అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఇప్పుడు ఆవేశం ఎక్కువనే పాయింట్ తీసుకుందాం అండి. ఇప్పుడు నాకు పార్టీ టికెట్ ఇచ్చింది. ఆ టికెట్ ఇచ్చిన వెంటనే అక్కడ జనసేన వాళ్ళు చిన్న యాజిటేషన్ చేశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చిన్న చిన్న వ్యతిరేకత క్రియేట్ చేశారు, లేని దాడులు ఉన్నట్టుగా ఆ మీడియాలో ప్రచారం చేశారు. బ్రాహ్మణ సంఘాలు వచ్చాయి, బ్రాహ్మణ సంఘాలు అక్కడక్కడ ఇద్దరు ముగ్గురు వాళ్ళు కూడా చేశారు. నేను ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, వాళ్ళు ఆగిపోయారు. అయినా కూడా నా టికెట్ మారిపోవడం జరిగింది. ఫస్ట్ లిస్ట్లో ఇచ్చిన టికెట్ మారిపోతే ఎవడన్నా ఊరుకుంటాడా ఆవేశపరుడైతే? ఇప్పుడు వర్మ గారు ఊరుకున్నారా? వర్మ గారు సీనియర్ తెలుగుదేశం నాయకుడు. ఆయన తెలుగుదేశం పార్టీ వల్ల ఆయన పదవులు కూడా అనుభవించాడు. ఆయన ఊరుకున్నాడండి? ఆయన టికెట్ కూడా ఇవ్వలే. ఇంకా ఇచ్చి టికెట్ తీసేయడం కాదు, ఇంకా టికెట్టే ఇవ్వలేదు. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ కార్యకర్తలు ఏ రేంజ్లో వేసుకున్నారో వారు మర్చిపోయారా? రాజేష్ మహాసేన కానీ, రాజేష్ మహాసేన వెనకాల ఉన్న యూత్ కానీ, ఎవరైనా ఈ మా క్యాడర్ కానీ ఒక్క మాట ఎవరినైనా అన్నావా? అరే మాకు అన్యాయం జరిగిందని కానీ, లేదా మాకు ఇచ్చిన టికెట్ తీస్తారని కానీ, మాకు టికెట్ అవ్వకపోతే మేము ఎలా చేస్తామని కానీ ఒక్క మాట ఏమండి? అది సహనంలో అనిపించలేదా మీకు? అది ఆవేశంలో అనిపించిందా మీకు? నల్లమిల్లి ఆయన రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ కార్యకర్తలు అందరూ సైకిల్ని తీసుకెళ్ళి కులికాలేసి తొక్కేశారు. కానీ మేము ఏమన్నా చేసాం అలాంటివి? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అంటే మాకు నమ్మకం ఎప్పటికీ ఎప్పటికీ కూడా. వాళ్ళిద్దరి మీద మాకు నమ్మకం లేకపోయి ఉండుంటే ఈ పార్టీ మేము ఆ పార్టీ నుంచి ఎప్పుడో ఎవరు చెప్పినా వినేవాళ్ళం కాదండి. వాళ్ళిద్దరి మీద మాత్రం ఖచ్చితంగా 200% నమ్మకం ఉంది నాకు. వాళ్ళ వల్ల రాష్ట్రం మంచి జరుగుతుంది, గ్యారంటీ. అదే కేశినేని నాని గారు ఒక ఆయన ఉన్నారు, టీడీపీలో చాలా పెద్ద నాయకుడు ఆయన, టీడీపీలో ఆయన ఎంపీ చేశారు. కేశినేని నాని గారు అంటే ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం. అలాంటి ఆయనకి టికెట్ అవ్వకపోతే ఏం చేశాడండి ఆయన? వెంటనే వైఎస్ఆర్సీపీ. ఇక్కడ మా జిల్లాలో గొల్లపల్లి సూర్యారావు గారు తెలుగుదేశం పార్టీ వల్ల ఆయన mla అయ్యాడు, 2-3 సార్లు మినిస్టర్ అయ్యాడు, అన్నీ అనుభవించాడు. పొత్తులో భాగంగా బాబు ఇలాగ జనసేనకి ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే లాస్ట్ టైం కూడా అక్కడ జనసేన గెలిచింది కాబట్టి అంటే ఏం చేసేటండి ఆయన? ఇమ్మీడియట్గా జంప్ చేయాలని మేము చేసామండి. అది మమ్మల్ని ఎలాగా ఆవేశపరులు, సహనం లేదు, ఏంటండి ఈ పద్ధతి అంటే? ఎవడైనా ఒకడు చాలామంది అంటున్నారు ఇప్పుడు ఎస్సీ నాయకుల్లో కూడా రాజేష్ అలా అంటాడు, రాజేష్ ఇలా అంటాడు, రాజేష్ అని చులకం చేస్తూ చాలామంది మాట్లాడుతున్నారండి. వాళ్ళందరికీ నేను పర్సనల్గా ఏం కవర్ అవ్వను, ఎందుకంటే వాళ్ళకంటే నేను గొప్ప ఉండని వాళ్ళు భావిస్తున్నారు కాబట్టి నా మీద విమర్శలు చేస్తున్నారు. నాకంటే వాళ్ళు గొప్ప వాళ్ళని భావిస్తే నేను విమర్శ చేద్దునేమో, అంత సీన్ లేదు. అయితే కేజీఎఫ్లో డైలాగ్ ఉంటుందండి. ఇప్పుడు వీళ్ళు ఎప్పటి నుంచో ఈ కొద్దిమంది ఎస్సీ నాయకులు ముక్కుతో మూలుగుతూ ఒక ఆర్గనైజేషన్ కట్టుకుని, ముక్కుతో మూలుగుతూ ఒక రాజకీయ పార్టీ పెట్టుకుని, ముక్కుతో మూలుగుతూ దాన్ని అలా డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్ వచ్చినప్పుడు ఏదో రాజకీయ పార్టీ మమ్మల్ని దేకకపోతుందా, ఎలక్షన్ వచ్చినప్పుడు ఏదో రాజకీయ పార్టీ మాకు ఏదైనా ఒక చిన్న తాయిలం ఇవ్వకపోతుందా అనే వాళ్ళ ఆశతో ముక్కుతో మూలుగుతూ కట్టుకున్న వాళ్ళ చిన్న చిన్న సామ్రాజ్యాల్ని దడేల్మని ఒకేసారి మహాసేన వచ్చి కూలగొడితే వాళ్ళకి ఆ బాధ ఉంటుంది. It hurts, it hurts.
కదా. అయితే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఒక గంట సమయానికి పెద్ద ముళ్ళు 60 అడుగులు వేస్తే చిన్న ముళ్ళు ఒకే అడుగు వేస్తుంది. అరే అబ్బాయిలు, మీరు 100 విమర్శలు చేసుకున్న రాజేష్ మహాసేన్ని మహాసైన్యాన్ని రాజకీయ పార్టీలు చూసే ఆ గుర్తింపు మిమ్మల్ని బీభత్సంగా ఏడిపిస్తుంది రా అబ్బాయి. ఏడండి మరి ఏం చేస్తాం మరి, దేవుడు మా మీద ఆశీర్వాదం అలా పెట్టేశాడు. అయ్యా మీరు అంతే ఏడిసినా మేము పట్టించుకునేది లేదు. ఏ యూట్యూబర్ అని మాట్లాడేవాళ్ళు ఓకే, వీళ్ళందరూ ఏంటంటే అండి క్రియేషన్. ఇప్పుడు వినోద్ కాంబ్లీ గారి గురించి చెప్పాను, రోహిత్ వేముల గురించి చెప్పాను. వీళ్ళు డిఫేమ్ చేసేసి ఒక వ్యక్తిని ఎందుకు పనికిరానోడుగా సమాజంలో చిత్రీకరించేసి అన్ని కొలాబ్ చేయాలని చూస్తారు. బట్ మహాసేన అలాంటిది కాదు, చాలా జాగ్రత్తగా గమనించాలి.